అందరికీ నమస్కారం. ఏ పార్టీకైనా వారి కార్యకర్తలు ఆ పార్టీకి పట్టుకొమ్మలు లాంటి వారు. కార్యకర్తల సంక్షేమం గురించి ఆలోచిస్తూ ఇటీవలే మీకు తెలిసిన విషయమే, రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసి అధికారంలో వచ్చిన తర్వాత కార్యకర్తలకి అందుబాటులో ఉంటూ వారికి ఎప్పుడు ఏవైనా సమస్యలు వచ్చినా సరే వారి ప్రాంతానికి సంబంధించి మరి అటు వారికి ఏమైనా సమస్యలు వచ్చినా కూడా దాన్ని వారికి సహాయపడాలి అనే ఒక ఆలోచనతో ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ వారధి అనే ఒక కార్యక్రమం ద్వారా రానున్న ఆగస్టు 15వ తేదీ నుంచి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ కార్యాలయంలో ప్రారంభించనున్నారు. ఆ ఒక కార్యక్రమంలో ఒక 12 మంది భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు అయితేనేమి, భారతీయ జనతా పార్టీ పూర్వ అధ్యక్షులు శ్రీ సోమిరాజు గారు అయితేనేమి, మరి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో అందుబాటులో ఉండి దాంట్లో మంత్రి మన
మంత్రులు సత్యకుమార్ గారు, శ్రీనివాస్.
సత్యకుమార్ గారు, ఇంకా కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ గారు, వారు కూడా దాంట్లో పాల్గొంటారు. వారు పూర్తి స్థాయిలో ఉదయం నుంచి సాయంకాలం దాకా కార్యకర్తలకు అందరికీ అందుబాటులో ఉంటూ వారికి ఏదైనా సమస్యలు వచ్చినా కూడా దాన్ని వారు వెంటనే తగురీతే వారికి పరిష్కార మార్గం అందించే విధంగా చర్యలు తీసుకోబోతున్నారు. ఇది మన రాష్ట్రంలో ఆగస్టు 15వ తేదీ నుంచి మొదలుపెట్టి 12 మంది ప్రతిరోజు అక్కడ ఎవరో ఒకరు సీనియర్ నాయకులు, ప్రజాప్రతినిధి, కార్యకర్తలకు అందరికీ కూడా అందుబాటులో ఉండేసి వారికి కార్యకర్తల్ని ఆదుకోవాలి, వారికి న్యాయం చేయాలి అని ఒక ఆలోచనతో ఈరోజు రాష్ట్ర పార్టీ నిర్ణయం తీసుకుంది. చాలా సంతోషం. కార్యకర్తలకు అందరూ కూడా ఇది ఒక మంచి అవకాశం. ఇటు వారి సమస్యలు ఉన్నా అటు వారి ప్రాంత సమస్యలు ఏది ఉన్నా కూడా వారు ఎక్కడా వెరీ పరిగెత్తకుండా నేరుగా మా రాష్ట్ర కార్యాలయం వద్ద మా సీనియర్ నాయకులకు వారి దృష్టికి తీసుకువెళ్ళి తద్వారా అది పరిష్కారం చేస్తూ వారు ఇటు పార్టీని బలోపేతం చేస్తారు అనేసి ఆశిస్తూ ఇటు రాష్ట్ర పార్టీ బీజేపీ పార్టీకి రాజంపేట జిల్లా పార్టీ తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ, అలాగే ప్రజలకి ఆ తర్వాత పార్టీ కార్యకర్తలకు అందరినీ కూడా ఈ యొక్క అవకాశాన్ని, సువర్ణ అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలనేసి మన పాత్రికేయుల మిత్రుల ద్వారా నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.